సో ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత ఎక్కువగా అమ్మలు బాధపడేది పొట్ట గురించి. పొట్ట వచ్చేస్తుంది, పెరిగిపోతుంది, ఎంత ఎక్సర్సైజ్ చేసినా తగ్గట్లేదు అని చెప్పి. సో వాళ్ళందరికీ కూడా ఓన్లీ సొల్యూషన్ అంటే ప్లాస్టిక్ సర్జరీ అయినా మ్యామ్, ఇంకేదైనా ప్రొసీజర్స్ ఉంటాయా?
అంటే ప్లాస్టిక్ సర్జరీలోనే వేరియస్ ప్రొసీజర్స్ ఉంటాయి, పేషెంట్ని బట్టి, వాళ్ళకున్న కండిషన్ని బట్టి.
ఓకే.
ఇప్పుడు కొంతమందికి అబ్డామినల్ మజిల్స్ బాగానే ఉండి ఉట్టి ఫ్యాటే ఉన్నది, ఎక్సెస్ సాగీ స్కిన్ లేదనుకోండి, అలాంటి వాళ్ళకి మనం లైపోసక్షన్తోనే చేయొచ్చు. లైపోసక్షన్ ఒకటే చేసి ఫ్యాట్ తగ్గించి టమ్మీ కాంటూరింగ్ అని చేస్తాం. కొంతమందికి ఉట్టి ఫ్యాటే కాదు, దాంతోపాటు మజిల్ లాక్సిటీ ఉంటుంది, స్కిన్ ఎక్సెస్ సాగిపోతూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి టమ్మీ టక్కే చేయాలి.
ఓకే.
సో నాన్ సర్జికల్ చేయొచ్చా అని చాలామంది అడుగుతారు. ప్రతి పర్సన్కి మనం అడ్వైస్ చేసేది హెల్దీ డైట్ చేసి ఎక్సర్సైజ్ చేసి తగ్గితే గుడ్. కొన్ని కండిషన్స్లో ఎంత డైట్ చేసినా ఎంత ఎక్సర్సైజ్ చేసినా తగ్గవు, అలాంటి వాళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ సొల్యూషన్.
తగ్గదు.
దానిలో కూడా నాన్ సర్జికల్ వెయిట్ లాస్ అని చెప్పి చాలా మెథడ్స్ ఉంటాయి, కానీ అది కరెక్ట్ పేషెంట్స్కి మాత్రమే అడ్వైస్ చేయాలి. చాలామంది పేషెంట్స్ రెక్టస్ అంటే బాగా డైవారికేషన్, మజిల్ లూజ్ అయిపోయి ఎక్సెస్ సాగీ స్కిన్ ఉన్న వాళ్ళకి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ అని చెప్పి ఇస్తున్నారు. దానివల్ల డబ్బులు ఖర్చు తప్ప వాళ్ళకి రిజల్ట్ రాదు. సో అలాంటి రాంగ్ అడ్వైజెస్ ఇవ్వకూడదు పేషెంట్కి. పేషెంట్కి మనం అడ్వైజే ఇవ్వగలం, ఇది నీకు చేయిస్తే బాగుంటుంది అని చెప్పి.
అవును.
సర్జరీ చేయించుకోవాలా లేదా అన్నది ఇంకా వాళ్ళ డెసిషనే. Yeah,
so అంటే సర్జరీ తర్వాత అంటే ఈ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో ట్రీట్మెంట్ తర్వాత కోలుకోవడానికి ఎంత టైం పడుతుంది మ్యామ్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి?
depends on the procedure again. So నార్మల్గా ఈ జనరల్ రూల్ ఏంటంటే ఎనీ సర్జరీ ఒక 2 to 3 weeks పడుతుంది మన బాడీ మొత్తం హీలింగ్ ప్రాసెస్కి అంటాము. But again it depends on the site. ఇప్పుడు ఒక్కొక్కసారి టమ్మీ టక్ కానీ బ్రెస్ట్ రిడక్షన్ కానీ ఇలాంటివన్నీ 2 to 3 వీక్స్లో హీలింగ్ పీరియడ్ అని చెప్తాం. కొంతమందికి హీలింగ్ సరిగ్గా అవ్వకపోయినా కొంచెం డిలే అయినా ఒక 10 days అటు ఇటు అవ్వే అవకాశం ఉంటుంది. సో రఫ్గా 2 to 3 weeks అన్నది స్టాండర్డ్గా చెప్తూ ఉంటాం పేషెంట్స్కి. అన్ని ప్రొసీజర్స్కి బెడ్ రెస్టే అడ్వైస్ చేయం. కొన్ని కొన్నిసార్లు బ్రెస్ట్ ఇంప్లాంట్స్ ఇలాంటి కేసెస్లో డే కేర్ సర్జరీస్ ఉంటాయి చాలా. ఆ రోజు మార్నింగ్ వచ్చి సర్జరీ చేయించుకొని ఈవినింగ్ కల్లా డిశ్చార్జ్ చేస్తాం. డ్యూ టు రీసెంట్ ఇన్నోవేషన్స్ మన అనస్థీషియాలో అన్ని టెక్నిక్స్, గుడ్ పెయిన్ రిలీఫ్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈవినింగ్ కల్లా పేషెంట్ని డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం. సో అలాంటి వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లైఫ్ అంటాం, అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అది నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ చేయొచ్చు. బట్ రెస్ట్ అన్నాక మినిమం ఒక 1 వీక్ అట్లీస్ట్ కొంచెం ఇంట్లో ఉండి గుడ్ ఫుడ్ తింటూ రెస్ట్ తీసుకుంటే బాడీ రికవరీ బాగుంటుంది.
ఓకే.